వెంటనే తగ్గించాలి, పనిముట్లు ఇవ్వాలి, పెంచిన మస్టర్ పాయింట్లు వెంటనే తగ్గించాలి, పెంచిన మస్టర్ పాయింట్లు వెంటనే తగ్గించాలి, మున్సిపల్ కార్మికులపై అధికారులు వేధింపులు ఆపాలి, మున్సిపల్ కార్మికులపై అధికారులు అధికారులు వేధింపులు ఆపాలి, మున్సిపల్ కార్మికులపై అధికారులు వేధింపులు ఆపాలి, పెంచిన మస్టర్ పాయింట్లు వెంటనే తగ్గించాలి, పెంచిన మస్టర్ పాయింట్లు వెంటనే తగ్గించాలి, అధికారుల వేధింపులు ఆపాలి, మున్సిపల్ కార్మికులకు అధికారుల వేధింపులు ఆపాలి, అధికారుల వేధింపులు ఆపాలి. మా సమస్య పరిష్కారం అయ్యే వరకు పోరాటం కొనసాగిస్తాం. మా సమస్య పరిష్కారం అయ్యే వరకు పోరాటం కొనసాగిస్తాం. పెంచిన మస్టర్ పాయింట్లు వెంటనే తగ్గించాలి. కార్మికులపై మున్సిపల్ అధికారులు వేధింపులు ఆపాలి. కార్మికులపై అధికారులు వేధింపులు ఆపాలి.
శ్రీకాకుళం పట్టణ నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య వర్కర్లు ఈరోజు కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమం చేస్తున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పనుల పట్ల అధికారుల వేధింపులు ఎక్కువైపోయింది. నలుగురు పని ఒక్కరు చేయమంటున్నారు. అలాగే మస్తర్ పాయింట్లు విభజిస్తూ ఉన్న కార్మికులనే పరిగెట్టించి మరీ భయభ్రాంతులు చేస్తున్నారు, లేదా బెదిరించి ఉద్యోగాలు ఆపుతానంటున్నారు. ఉదయాన్నే లేచి ఊరిని ఊడిగం చేస్తున్న మాకే ఇంత ఇబ్బందులు పెడితే రానున్న కాలంలో ఏమి ఊరిని ఊరిని ఊడిగం చేస్తాం? నలుగురు పని ఒకరు చేసేది అది రాక్షసత్వం. ఎందుకంటే మీరు చెయ్యాలి శిక్షార్హులు, మేము శిక్షార్హులమా ఉద్యోగులమా అని మరొకసారి తెలియజేస్తున్నాము. ఇది చాలా దుర్మార్గమైన చర్యలు చేస్తున్నారు. ఎందుకంటే పని చేస్తే చేయండి, లేకపోతే ఇంటికి వెళ్ళిపోండి అని ఆబ్సెంట్లు వేయడం, ఆడపిల్లలకి ఎక్కడికో పంపించడం, లేదంటే ఉద్యోగాలు మానుకొని బెదిరించడం. ముందు బెదిరింపుల కార్యక్రమం అయిపోతుంది జిల్లాలో. అది ఎవరు బెదిరిస్తున్నారంటే కలెక్టర్ గారు ఆదేశం అని చెప్పి గౌరవనీయులు కమిషనర్ హెల్త్ ఆఫీసర్ గారు, కమిషనర్ గారు చెప్పి బెదిరిస్తున్నారు. ఉద్యోగాలు సరిలేదు, అణచివేతకు గురవుతున్నారు, చాలా కష్టాలు పెడుతున్నారు. ఆ కష్టాలను ఒకసారి వివరించాం హెల్త్ ఆఫీసర్ గారికి. ఇది నా వల్ల అవ్వదు, కలెక్టరే చేయాలంటున్నారు. మరి మా తరపున మీరు మాట్లాడంటే మా వల్ల అవ్వదని చెప్పారు. మా పరిస్థితులు ఆయన పరిశీలించకపోవడంతోనే ధర్నా కార్యక్రమం మొదలెట్టాము. లేని నాడు మా సమస్యలకు తగు న్యాయం జరగని నాడు పోరాటం ముందుకెళ్తామని తెలియజేస్తూ నా పేరు గణేష్, శ్రీకాకుళం పట్టణ కార్మికుల ప్రెసిడెంట్ అండి.
ఈరోజు విధులు బంద్ చేసుకొని మున్సిపల్ కార్యాలయం దగ్గర ధర్నా కార్యక్రమం చేసాం. మా సమస్యల పైన గతంలో కూడా మూడు మస్టర్ పాయింట్లే ఉండేది, ఇప్పుడు ఐదు మస్టర్ పాయింట్లు చేశారు. దానివల్ల ఇబ్బందులు కూడా మేము చెప్పిన అధికారులు పట్టించుకోవడం లేదు. మీరు ఎలాగైనా చేయాలని చెప్పి కలెక్టర్ కాబట్టి మీరు చేయాలనుకునే ఎంహెచ్ గారు మా దగ్గర డైరెక్ట్గా చెప్తున్నారు, నా వల్ల అవుతుంది, మీరు కంపల్సరీ చేయబోతూ ఒప్పుకుని ఎంహెచ్ గారు కూడా చెప్పడం జరుగుతున్నాయి. ఏ అధికారులు వచ్చినప్పుడు కూడా మాకు ఇంత ఇబ్బందులు పెట్టలేదు. ఈ అధికారులు వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు పెట్టే పరిస్థితి కూడా మాకు అవుతున్నాయి. మహిళలకు కానీ మొగలు కానీ వర్కర్లకి పెద్దల దగ్గర నుండి కంపోస్ట్ కాలనీకి వెళ్ళాలంటే తల నాలుగున్నర ఐదు గంటలు బొళ్ళు దొరకడం లేదు, ఆటోలు దొరకడం లేదు. ఒక పక్క వెళ్ళి ఛార్జ్ కట్టి వెళ్ళాలంటే ముప్పై నలభై రూపాయలు ఖర్చులు అవుతున్నాయి. చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పినా కూడా పట్టించుకోలేదు. అలాగే ఆ మసర బండికి వెళ్ళినప్పుడు కుక్కలు కానీ కోతులు కానీ మీద పడిపోతున్నాయని చెప్పినా కూడా అధికారులు పట్టించుకోవడం లేదు. మీరు ఎలాగైనా వెళ్ళాలి, వెళ్ళకపోతే ఒప్పుకోమని చెప్పి అధికారులు భయ భయభక్తులు చెప్ప పనులు చేపిస్తున్నారు. అది అలాగే ఇప్పుడు క్యాప్ వాళ్ళ కోసం కూడా ఇంటింటికి చెత్తలు ఆలయ వేస్తున్నా మేము తీసుకోవాలి, సెగ్రిగేషన్ చేయాలంటే ఇద్దరు బండికి ఇద్దరేసి ఉండాలి, అయినా ఒకరికే పంపిస్తున్నారు. వాళ్ళు చెప్పినట్టుగా చేస్తున్నాం. ఇంటికి వెళ్ళి ఏ చెత్త అడిగిస్తామంటున్నారు, ఏ చెత్త ఇస్తున్నా అక్కడ లోడ్ అవుతుంది, అక్కడ బరువు వస్తుంది, అంతవరకు మీరు బొల్లు చేయండి చెప్పి కార్మికులకు ఇబ్బందులు పెట్టే పరిస్థితి చేస్తున్నారు. పోనీ అక్కడ చెత్త వార్డులో పనులు చేసుకొని పట్టుకొని కంపోస్ట్కి వెళ్ళిన దగ్గర అక్కడ వేట్ లేదని చెప్పి ఆ బండి వెనక పంపించేస్తున్నారు. అక్కడ వర్కర్లకు ఆప్షన్ చేస్తున్నా భయపడుతున్నారు. ఇది సరైనది కాదు. ఎఫ్ఆర్స్ కూడా రెండు పూటలు తీస్తున్న అలరలు పెడుతున్నారు, చాలా ఇబ్బందులు పెడుతున్నారు. అధికారులు చెప్పిన ఎవరు పట్టించుకోవడం లేదు. పనిముట్లు కూడా సక్రమంగా మాకు ఇవ్వడం లేదు. పని భారం పెరిగిపోయింది, మెన్నకేమని ఇంత మెన్న కూడా వస్తుందని చెప్పి కళ్ళబుల్ల మాటలే చెప్తున్నారు తప్ప ఏది సక్రమంగా చేయడం లేదు. ఈ సమస్యల మీద ఈ రోజు మేము మున్సిపల్ కార్యాలయం దగ్గర విధులు బంద్ చేసుకొని కూడా మున్సిపల్ కార్మికులందరూ కూర్చొని ఉన్నాము. మా సమస్యల పరిష్కారంత వరకు మా పోరాటం వెలుగా ఉంటుంది. లేని నాడు మాత్రం ఇంకా పోరాటం ఉధృతం చేస్తామని తెలియపరుస్తూ నా పేరు N Balaram, A P municipal workers federation union జిల్లా ప్రధాన కార్యదర్శిని.